హలో మాస్టరు, ఈ వారం సంజనాని ఏం చేద్దాం? ఎన్ని తప్పులు చేసింది తెలుసా? సరే, మనం నాగార్జున గారు చూపించిన పాయింట్సే మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చి దివ్యాని రోడ్ రోలర్. ఈ మాట అనడం ఒక నేషనల్ టెలివిజన్లో ఈ మాట అనడం ఎంతవరకు కరెక్టు? ఈవిడేమైనా చిన్న పిల్లనా? అక్కడ మాట్లాడమంటే నేను యాక్టర్ని, నేను అలాంటివి చేయను ఇలాంటివి చేయను అని చెప్పంటారు. అంటే యాక్టర్స్ అయితే అంత ఈజీగా మాటలు మాట్లాడేస్తారా రోడ్ రోలర్ అని? అలాగే బాడీ షేమింగ్ చేస్తారా? వీడియోస్తో సహా ప్రూఫ్ చూపించాడు నాగార్జున సార్ గారు. ఏం చెప్తారు సంజన గారు? అక్కడ మళ్ళీ కామెడీగా నవ్వుతుంది ఈమె. అసలు ఏ అంత సీరియస్ మ్యాటర్ని ఎంత జోక్గా అనుకొని నవ్వుతుందంటే ఏమనుకోమంటారు చెప్పండి? ఏమనుకోమంటారు? నాకు ఒక పక్క తిక్క రేగిపోతుందంటే ఒక నేషనల్ టెలివిజన్లో ఎంత ఎంత మాటలు అసలు బాడీ షేమింగ్. అసలు నువ్వు ఎలా ఉన్నావు ఫస్ట్ అది చూసుకో ఫస్ట్. అక్కడ రోడ్ రోలర్ అనడం, బాడీ షేమింగ్ చేయడం ఎంత సిగ్గుచేటిది అలాంటి మాటలు మాట్లాడడం. ఈవిడ మళ్ళీ సారీ చెప్పడం, ప్రతిసారి ఇంతే, సారీ చెప్పడం మళ్ళీ ఏదో ఒకటి చేయడం, సారీ చెప్పడం ఏదో ఒకటి చేయడం. ఇక దాని తర్వాత డస్ట్బిన్ ఇష్యూ. అక్కడ దాన్ని అంత పెద్ద ఇష్యూ చేయాల్సిన అవసరం అసలు? అది చాలా చిన్న ఇష్యూ అది. నువ్వు ఆ డస్ట్బిన్ని ఎక్కడి నుంచి అయితే తీసుకొచ్చావో అక్కడే పెట్టేసి ఉంటే అక్కడికి అది ఆ ఇష్యూ అయిపోయింది. అది దాన్ని ఇంత పెద్ద చేసి ఒక పెద్ద కంటెంట్ తీసుకొచ్చావు. నిన్ను ఏమనాలో నాకైతే అర్థం కావట్లా. ఆడియన్స్, మీరు సంజనాని హౌస్లో ఉంచుదాం అనుకుంటున్నారా, కరివేపాకులాగా తీసి పక్కన వేసేద్దాం అనుకుంటున్నారా? మీరే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.